అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. Andhra Pradesh ప్రభుత్వం స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా P4 సర్వేని అయితే తీసుకొచ్చిందండి. అసలు ఈ P4 survey అంటే ఏంటి? ఈ P4 సర్వేని ఎవరు చేస్తారు? ఈ P4 survey వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి? అలాగే ఈ P4 survey ద్వారా ప్రజల యొక్క జీవన స్థితిగతులు ఎలా పెంచనుంది ప్రభుత్వం? అలాగే ఈ P4 సర్వేలో ఎలాంటి ప్రశ్నలు అడగనున్నారు? ఈ P4 survey ద్వారా ప్రజలు అందరికీ చేస్తారా, లేదా ఈ P4 survey అనేటువంటిది కొంతమంది ప్రజలకే చేస్తారా? సో ఇలాంటి అంశాలతో ఈ వీడియో అయితే మనం డిస్కస్ చేసుకుందామండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. సో ఇది అందరికీ ఉపయోగపడేటువంటి సర్వే. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో P4, అసలు P4 అంటే ఏంటి? సో P4 అంటే public private people partnership. So public private people partnership అనేటువంటిది P4 యొక్క ఎబ్రివేషన్. సో మనకి ఈ P4 survey వలన ఈ P4 survey అనేటువంటిది ఎవరు చేస్తారు? సో మనకి P4 survey అనేటువంటిది గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా అయితే ప్రభుత్వం చేయిస్తుందండి. సో మనకి ఈ P4 వల్ల ఉపయోగం ఏంటి? సో పేదరికంలో ఉన్నటువంటి 20% కుటుంబాలను వెతికి వారి యొక్క స్థితిగతులను మరియు ఆర్థిక ప్రమాణాలను పెంచేందుకే ప్రభుత్వం ఈ సర్వేనైతే చేపట్టనుందండి. సో ఈ P4 survey అనేటువంటిది ఎప్పుడు ప్రారంభించారు? సో మనకి P4 survey అనేటువంటిది మార్చి 8న 2025లో రెండో విడత సర్వే అనేటువంటిది ప్రారంభించారు. ఆల్రెడీ ఒక విడత P4 survey అనేటువంటిది కొన్ని జిల్లాల్లో, 10 జిల్లాల్లో అయితే ప్రారంభించి క్లోజ్ అయితే అయిపోయిందండి. సో 10 జిల్లాల్లో అయితే ఈ సర్వే అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది P4 survey అనేటువంటిది. రీసెంట్గా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ రావడం వల్ల, ఎన్నికల కోడ్ రావడం వల్ల 16 జిల్లాలకి ఈ P4 survey అనేటువంటిది పెండింగ్ ఉంది. సో దాన్ని ఇప్పుడు ప్రభుత్వం మార్చి 8 నుంచి అయితే స్టార్ట్ చేసింది. సో ఈ సర్వే అనేటువంటిది మార్చి 18 లోపు కంప్లీట్ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే టార్గెట్ పెట్టిందండి. సో మనకి ఈ మార్చి 18 తర్వాత ఈ సర్వే అనేటువంటిది కంప్లీట్ అయిపోతుంది. సో ఈ సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్చి 21న గ్రామ సభ ద్వారా అర్హుల యొక్క, అంటే గ్రామ సభలో ఈ P4 సర్వేలో అర్హుల యొక్క జాబితా అనేటువంటిది గ్రామ సభలో అయితే ప్రదర్శించబడుతుందండి. సో మనకి సీఎం గారు, ఆనరబుల్ సీఎం గారు మార్చి 30న ఈ P4 సర్వేకి సంబంధించిన లబ్ధిదారుల యొక్క ప్రోగ్రామ్ని అయితే గ్రాండ్గా అయితే లాంచ్ చేస్తారు. సో ఈ P4 survey అనేటువంటిది ఎవరికి చేస్తారనేటువంటిది ఫస్ట్ పాయింట్. సో ఈ P4 survey అనేటువంటిది అందరికీ చేస్తారా లేదా కొంతమందికే చేస్తారా అనేటువంటి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయండి. సో ఎవరైతే బిలో ప్రావర్టీ లైన్లో ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ P4 survey అయితే చేస్తారండి. సో ఆల్రెడీ మనకి ఎవరెవరికి చేస్తారు అనేటువంటిది డేటా మనకి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి అయితే వాళ్ళ యొక్క ఎంప్లాయ్ లాగిన్ యాప్ ద్వారా అయితే GSWS employee login యాప్లో అయితే రావడం జరిగింది. సో అంతకుముందు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ జరిగి, సో ఎవరైతే నమోదై ఉన్నారో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వారి యొక్క వివరాలు దాంట్లో బిలో పవర్టీ లైన్లో ఉన్నటువంటి BPL card holders ఎవరైతే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ అయితే రావడం జరిగిందండి. సో వాళ్ళకు వరకే ఈ సర్వే అయితే చేస్తారు. సో మనం ఆల్రెడీ ఈ 10 జిల్లాల సర్వే అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పుకున్నాం కదండి. సో ఏ ఏ జిల్లాలు కంప్లీట్ అయిందో సర్వే అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ P4 survey అనేటువంటిది ఫస్ట్ ఫేజ్లో 10 జిల్లాల్లో అయితే కంప్లీట్ అయిందండి. అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు, సత్యసాయి, తిరుపతి, వైఎస్ఆర్ కడప. సో ఈ 10 జిల్లాల్లో అయితే ఈ P4 survey అనేటువంటిది కంప్లీట్ అయింది మొదటి విడతగా. సో రెండో విడతగా అయితే మనకి ఈ సర్వే అనేటువంటిది మార్చి 8 నుంచి అయితే ప్రారంభించారు. సో ఈ రెండో విడతలో మిగిలినటువంటి 16 జిల్లాల్లో అయితే ఈ సర్వే అయితే ప్రారంభించారు. ఈ సర్వే అనేటువంటిది మార్చి 18, 2025తో క్లోజ్ అవుతుందండి. సో తర్వాత మార్చి 21న అయితే మనకి గ్రామ సభలో ఈ సర్వేలో సంబంధించి చేసినటువంటి సర్వేకి సంబంధించినటువంటి అర్హుల జాబితా అనేటువంటిది గ్రామ సభలో అయితే ప్రదర్శించబడుతుంది. సో ఈ సర్వే చేసేది మాత్రం గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది. ఈ సర్వే అనేటువంటిది ప్రధాన లక్ష్యం ఏంటంటే ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడం అనేటువంటిది ఈ P4 survey యొక్క ప్రధాన లక్ష్యం అండి. సో దానికి P4 survey వల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే పేదరిక నిర్మూలన, ఉపాధి అవకాశాలు, ఆర్థిక సహాయం అనేటువంటి అంశాల మీద ప్రజలకు ప్రయోజనం కలిగే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. సో టోటల్గా ఓవరాల్గా అయితే P4 survey యొక్క రివ్యూ అయితే ఈ విధంగా ఉందండి. సో మనకి P4 survey అనేటువంటిది పేదరికంలో ఉన్నటువంటి 20% కుటుంబాలను వారి యొక్క స్థితిగతులను మెరుగుపరచడానికి ఈ P4 survey అనేటువంటిది ప్రభుత్వం అయితే లాంచ్ చేసింది. సో మనకి ఈ P4 survey ఏ విధంగా చేస్తారు అనేటువంటిది కూడా మీకు వివరంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ప్రజలకు అవగాహన ఉండాలి. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వచ్చినప్పుడు P4 survey అనేటువంటిది వారికి అవగాహన ఉంటే వారు ఈజీగా వారి యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వడానికి, అలాగే ఏమేం డీటెయిల్స్ ఇవ్వచ్చు, ఏమేం డీటెయిల్స్ ఇవ్వకూడదు అనేటువంటిది కూడా వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. కాబట్టి నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా employee application. So employee mobile application అయితే ఉంటుంది గ్రామ వార్డు సచివాలయం సిబ్బందికి. సో వారి యొక్క లాగిన్ ద్వారా అయితే వాళ్ళు లాగిన్ అవుతారు వారి యొక్క లాగిన్ డీటెయిల్స్తో. తర్వాత మనకి P4 అనేటువంటి ఐకాన్ అయితే కనిపిస్తుంది. సో ఐకాన్ క్లిక్ చేసి ఆ మాడ్యూల్లోకి అయితే వెళ్ళాలి. సో మనకి ఇక్కడ ఈ P4 survey అనేటువంటి ప్రారంభించే ముందు వ్యూ FAQ అనేటువంటిది ఉంటుందండి. సో మనం క్వశ్చన్స్ అయితే అక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. టాప్ కార్నర్లో మనకి తెలుగులో కావాలా, ఇంగ్లీష్లో కావాలా అనేటువంటిది ప్రశ్నస్ అనేటువంటి తెలుగులో కావాలా లేకపోతే ఇంగ్లీష్లో కావాలా అనేటువంటి కూడా మనకి పైన చూపిస్తుంది. సో సర్వే చేసేటువంటి అధికారి వారి యొక్క కంఫర్టబుల్ లాంగ్వేజ్లో అయితే సర్వే అయితే చేయనున్నారు. సో వారికి నచ్చినటువంటి భాషలో తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ వారైతే సర్వే అయితే చేస్తారు. సో ఫైనల్గా అయితే వారు అర్థమయ్యేలాగా ఈ బిలో పావర్టీ లైన్ బెనిఫిషరీస్కి అయితే మనకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి బిలో పావర్టీ లైన్ పీపుల్స్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. సో ఆ విధంగా వాళ్ళ లాంగ్వేజెస్ని పెట్టుకుని అయితే చేస్తారు. అలాగే మనకి ఇక్కడ క్లస్టర్ బేస్ చేసుకుని అయితే మనకి డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. సో మనకి ఇక్కడ గ్రామ సచివాలయ పరిధిలో అలాగే వార్డు సచివాలయ పరిధిలో క్లస్టర్ విధానం అయితే ఉంది కదండి గతంలో. సో ఆ విధంగా వాళ్ళు మ్యాప్ అయినటువంటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ బేస్ చేసుకునే ఈ సర్వే అయితే జరుగుతుంది. సో మనం క్లస్టర్ని అయితే ఎంచుకోవాలి ఫస్ట్. సో ఆ క్లస్టర్ని ఎంచుకున్న తర్వాత మనకి ఆ క్లస్టర్లో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఎన్ని క్లస్టర్లు ఉన్నాయో ఆ క్లస్టర్స్ అనేటువంటివి అక్కడ విజిబుల్ అవుతాయి. సో సంబంధిత సెక్రటరీ లేదా అసిస్టెంట్ లేదా అధికారి ఏ ఏ క్లస్టర్ని చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఆ క్లస్టర్ని అయితే క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత మనకి క్లస్టర్ ఐడి ఎంచుకున్న తర్వాత మనకి ఆ క్లస్టర్ అయితే క్లిక్ చేస్తాం కదండి. క్లిక్ చేసిన తర్వాత ఆ క్లస్టర్లో ఉన్నటువంటి ఈ బిలో ప్రావర్టీ లైన్ BPL ప్రజల యొక్క వివరాలు, హౌస్ హోల్డ్ డీటెయిల్స్ అయితే వస్తాయండి. సో ఆ సెర్చ్ హౌస్ హోల్డ్ నెంబర్ అయితే ఉంది కదండి, అక్కడ క్లిక్ చేస్తే మనకి టోటల్గా ఎంతమంది ఉన్నారు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఈ P4 సర్వేకి ఎంపికైనటువంటి జాబితా అయితే వస్తుంది. సో ఆ జాబితా అయితే వస్తుంది. సో ఈ జాబితా ప్రకారం గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అయితే ఈ P4 survey అయితే చేస్తారండి. సో మనకి అక్కడ ఐడి అయితే క్లియర్గా కనిపిస్తుంది, హౌస్ హోల్డ్ ఐడి అనేటువంటిది. సో ఆ ఐడి బేస్ చేసుకుని అయితే సర్వే అయితే కొనసాగిస్తారు. సో మనకి ఇక్కడ ఫస్ట్ ఒక హౌస్ హోల్డ్ ఐడిని అయితే క్లిక్ చేశారు. సో మనకు ఫస్ట్ అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే household is available. So మనకి హౌస్ హోల్డ్ అనేటువంటి వాళ్ళు కుటుంబ సభ్యులు గృహంలో ఉన్నారా లేదా అని అడుగుతుంది. సో ఉన్నారు అంటే అవును అని, లేరు అనుకుంటే కాదు అని, నో అని మనం అక్కడ ఎంపిక చేసుకోవాలండి. అలాగే ఉన్నారు అని పెడితే మనం name of the household member, so అక్కడ మనకి ఆ సెలెక్ట్ ఆప్షన్ ఉంది కదండి థర్డ్ క్వశ్చన్. సో అక్కడ క్లిక్ చేస్తే ఆ కుటుంబంలో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ అయితే మనకి విజిబుల్ అవుతారు. సో విజిబుల్ అయ్యి మనం అక్కడ అవైలబుల్గా ఉన్నటువంటి పర్సన్ అయితే క్లిక్ చేయొచ్చు. ఆ క్లిక్ చేసిన తర్వాత వారి యొక్క ఆధార్ నంబర్ అనేటువంటిది అక్కడ ఎంటర్ అవుతుంది. సో మనం ఏం ఎంటర్ చేయక్కర్లేదు, ఆల్రెడీ అది ఇన్బుల్ట్గా అయితే వచ్చేస్తుంది. సో ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి. Do you consent to be a part of the CM's top 10% hand holding bottom 20% exercise? So మనకి ఈ పేదరికంలో ఉన్నటువంటి 20% యొక్క ప్రజలను వెతికి తీయడంలోను, అలాగే టాప్ 10% ఉన్నటువంటి ధనికులను వారికి అటాచ్ చేయడంలో సర్వేకి మీరు అనుమతిస్తున్నారా లేదా అని అడుగుతున్నారండి. ఎస్ అని అంటే క్లిక్ ఎస్ బటన్ని ఎంపిక చేసుకోవాలి, నో అనుకుంటే నో బటన్ అయితే క్లిక్ చేయాలి. సో మనం ఎస్ అని క్లిక్ చేస్తే క్వశ్చన్స్ అయితే కొన్ని ఓపెన్ అవుతాయండి. సో ఫస్ట్గా మనకి ఇక్కడ అడిగేది హౌస్ హోల్డ్ యొక్క mobile number. So house hold యొక్క మొబైల్ నెంబర్ని అయితే మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత దాన్ని వెరిఫై చేయాలండి. సో వెరిఫై చేస్తే వారికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేసిన తర్వాత మనకి క్వశ్చనరీస్ అయితే స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి how many members in the householding including depends on the childrens. So dependents are the childrens, చిల్డ్రన్స్తో కలుపుకుని ఆ హౌస్ హోల్డ్లో ఎంతమంది ఉన్నారు అని అడుగుతుందండి. సో ఎంతమంది ఉన్నారు అనేది మెన్షన్ చేయాలి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఎంతమంది ఆ కుటుంబంలో ఉద్యోగరీత్యా లేదా పనుల దృష్ట్యా లేదా వారి యొక్క జీవనానికి సంబంధించి వారు ఏ విధంగా డబ్బు సంపాదన అంటే డబ్బు ఆర్జించే వాళ్ళు ఉన్నారు అని అడుగుతున్నారు. సో మనకి అక్కడ ఎంతమంది ఉంటే అంతమంది, ఎంతమంది మా ఇంట్లో సంపాదిస్తున్నారు అనేది నెంబర్ అయితే మనం ఎంటర్ చేయాలి. సో అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి what kind of residence you resided in అన్నారండి. సో మనకి మీరు ఎలాంటి ఇంట్లో ఉంటున్నారు, కచ్చా ఇంట్లో ఉంటున్నారా, పక్కా ఇంట్లో ఉంటున్నారా అనేటువంటి క్వశ్చన్ అయితే అడుగుతుంది. సో అక్కడ రెండు ఆప్షన్స్ అయితే వస్తాయి, కచ్చా, పక్కా. సో వాళ్ళ యొక్క గృహమును బట్టి మనం అది సెలెక్ట్ చేయాలండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి does have any household member have a bank account. So ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ ఉందా అని అడుగుతుంది. ఉందంటే ఉందని క్లిక్ చేస్తాం, లేదంటే లేదని క్లిక్ చేస్తాం. అలాగే కరెంట్ కనెక్షన్ ఉందా అని అడుగుతుంది. సో ఉంది అంటే ఉందని క్లిక్ చేస్తాం, లేదు అంటే లేదని క్లిక్ చేస్తాం. అలాగే కరెంట్ బిల్ ఎంత వస్తుందని క్లిక్ చేస్తారు. సో 0 to 500 వస్తుందా, లేకపోతే 500 to 1000 వస్తుందా, 1000 to 2000 వస్తుందా, అలా రకరకాలుగా అడుగుతుంది. సో దాన్ని బట్టి వారి యొక్క కరెంట్ బిల్ని బట్టి మనం సబ్మిట్ చేయాలి. అలాగే డ్రింకింగ్ వాటర్, సో మీకు డ్రింకింగ్ వాటర్ ఎలా ఉంది అంటే మరి ఇంట్లో ట్యాప్ ఉందా, లేదా పబ్లిక్ ట్యాప్ దగ్గర పట్టుకుంటున్నారా, లేకపోతే అందరికీ కలిపి ఒక చోట ట్యాంకర్ల ద్వారా ప్రొవైడ్ చేస్తున్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతారు. సో దాన్ని బట్టి మనకి ట్యాప్ వాటర్ ఎట్ హోమ్ అంటే ఇంటి దగ్గర ట్యాప్ ఉంటే ట్యాప్ వాటర్ ఎట్ హోమ్ అనేటువంటి మనం క్లిక్ చేయాలి. లేదా మనకి పబ్లిక్ ట్యాప్ ఉందంటే దూరంగా పబ్లిక్ ట్యాప్ ఉందని క్లిక్ చేయాలి. మనకి ఒకవేళ పబ్లిక్ ట్యాప్ దగ్గర నుంచి తెచ్చుకుంటే ఎన్ని నిమిషాల్లో మనం పబ్లిక్ ట్యాప్ నుంచి ఇంటికి వాటర్ తెచ్చుకోగలుగుతున్నాం, 15 మినిట్సా, 30 మినిట్సా, ఇలా రకరకాల క్వశ్చన్స్ అడుగుతుంది. సో ఇలాంటివన్నీ ప్రజల యొక్క జీవన స్థితిగతులను ప్రభుత్వం ఒక అంచనా వేసి వారికి బెనిఫిట్స్ని ప్రొవైడ్ చేయడానికి ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి which of the following assets do you own. So మనకి ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, ఏసీ ఉందా, లేదా వాషింగ్ మిషన్ ఉందా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతుంది. ఏమీ లేదు అనుకుంటే నన్ ఆఫ్ the above అని చెప్పి క్లిక్ చేయొచ్చు. సో మనకి ఉన్నాయని పెట్టి ఏమీ లేకపోతే నన్ ఆఫ్ the above అని పెట్టి క్లిక్ చేసి సబ్మిట్ చేయొచ్చు అండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి what kind of cooking fuel do use. So మనకి ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉందా, లేదా కట్టెల పొయ్యి కానీ లేకపోతే ఆవు పేడ లేదా గేదె పేడతో తయారు చేసినటువంటి పిడకల ద్వారా అయితే మనం వంట చేసుకుంటున్నామా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతాయి. సో ఎల్పిజి ఉంటే ఎల్పిజి ఉందని, లేదు అనుకుంటే లేదని క్లిక్ చేయాలి. అంటే కౌడగ్గు లేదా మనకి కట్టెల పొయ్యి ద్వారా ఉంటుందనే ఆప్షన్ అయితే ఉంది, అది క్లిక్ చేయాలి. తద్వారా ఏంటంటే మనకి దీపం పథకం కింద ప్రభుత్వం మనకి గ్యాస్ కనెక్షన్ ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది ఈ ఆప్షన్ వల్ల. సో ఇదంతా సర్వే చేసిన తర్వాత మనం టిక్ మార్క్ అయితే క్లిక్ చేసి ఆ ఎవరైతే సర్వే చేశారో సచివాలయ అధికారి వారి యొక్క కన్సెంట్ ఓటీపీ కానీ లేకపోతే బయోమెట్రిక్ కానీ లేకపోతే ఫేస్ అయితే తీసుకుంటుందండి. అప్పుడు మనకి సర్వే కంప్లీట్ అయినట్టు వస్తుంది. సో ఈ విధంగా అయితే సర్వే కంప్లీట్ అవుతుంది. లేదు నేను ఈ సర్వేకి అంగీకరించట్లేదు అనేటువంటిది ఫస్ట్లో చెప్పాను కదండి, అంగీకరిస్తున్నాను అంగీకరించట్లేదు అనేటువంటి ఆప్షన్ ఉంది. So do you consent to be a part of CM's top 10% hand holding bottom 20% exercise అనేటువంటి ఫస్ట్ ఆప్షన్ ఉంది కదండి ఫస్ట్లో. అప్పుడు నేను ఎస్ అయితే నేను ఇందాక చెప్పిన ప్రాసెస్ అంతా నేను సర్వే సహకరిస్తున్నాను అనేటువంటిది ఇందాక చెప్పినంత ప్రాసెస్ అంతా వస్తుంది. లేదు నేను సహకరించట్లేదు అంటే నో అనేటువంటి ఆప్షన్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఆ క్వశ్చన్స్ ఏమీ అడగకుండా సచివాలయ ఉద్యోగి తన యొక్క బయోమెట్రిక్ కానీ ఓటీపీ కానీ లేకపోతే ఫేస్ ద్వారా అయితే సర్వేని అయితే డైరెక్ట్గా అయితే క్లోజ్ చేసేయవచ్చు. సో ఈ విధంగా క్లోజ్ చేసిన తర్వాత మనకి సర్వే అయితే కంప్లీట్ అయిపోతుందండి. నెక్స్ట్ హౌస్ హోల్డింగ్ ఐడిని అయితే క్లిక్ చేసి వారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క సర్వే అయితే స్టార్ట్ చేయాలి. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ P4 సర్వేలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి P4 సర్వేలో జాబితా వచ్చిందో ప్రతి ఒక్కరు ఈ సర్వేకి అయితే సహకరించి మీ యొక్క డీటెయిల్స్ అయితే ఎన్రోల్ చేసుకోండి. తద్వారా ఈ public private people partnership ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్స్ అయితే పొందవచ్చు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ కూడా అయితే పొందడానికి అయితే అవకాశం ఉంటుందండి. సో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటిది ఈ P4 survey. So తద్వారా మనకి మరింత లాభం చేకూరుతుందని ఆశిస్తూ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.